బిల్ అప్లోడ్ చేయాలి మళ్ళీ ఆర్డీఓ.
లేదు, థర్టీ ఇయర్స్ అన్నారు. థర్టీ ఇస్తే ఇప్పుడు ఇచ్చిన అమౌంట్ కూడా థర్టీన్ క్రోర్స్ అంత ఇచ్చారా ల్యాండ్ పర్చేస్కి?
లేదు సార్, ఇప్పుడు ఏపీఎంబి మాట్లాడాం సార్ ఏపీఎంబితో. వాళ్ళు మొత్తం ఫార్టీ ఫోర్కి డబ్బులు ఇచ్చేసానికి రెడీ అయిపోయారు. సో ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోయింది.
కానీ ఇక్కడ మన జేసీ గారు లెటర్ ఇచ్చారండి, థర్టీ ఏకర్స్ ఇస్తారు.
లేదు సార్, అది అలా అనుకున్నాం కానీ బట్ ఏపీఎంబి మళ్ళీ ఫార్టీ ఫోర్ ఎకర్స్ డబ్బులు ఇస్తాము అని చెప్పి పేమెంట్ రిలీజ్ సార్. మేము రాసినప్పుడు ఎంఏయుడి నుంచి ఏమవుతుందంటే సార్, పేమెంట్ కూడా కూడా పే చేయమని డైరెక్షన్ ఇస్తామన్నారు. యాక్చువల్లీ అది కూడా నా టెక్నికల్ ఇష్యూ కూడా ఆల్రెడీ మాట్లాడాం సార్. అది అయిపోతే పేమెంట్ మూడాకి అడ్జస్ట్ అయిపోతుంది.
ఎక్కడ ఎక్కడ పెండింగ్ ఎక్కడ ఉంది?
Technical issue sir.
రెండు పెండింగ్ సార్. ఒకటి టెక్నికల్ ఇష్యూ సార్ సిఎఫ్ఎంఎస్ది. రెండోది యాక్చువల్లీ మూడా నుంచేనే letter రావాలి.
Letter sir, letter
ఈవిడ డబ్బులు రిలీజ్ చేస్తున్నామని ఇచ్చారు, బట్ ఈవిడ అకౌంట్ నుంచి పే చేయమని ఆవిడకి డైరెక్షన్ రాలేదు.
దేనికి వాడాలని.
అది మాట్లాడాం సార్, ఇచ్చేస్తామన్నారు యాక్చువల్లీ.
అవసరమైతే చెప్పండి మనం.
అవసరం లేదు సార్. అది సార్ట్ అవుట్ అయిపోయింది. అదొకటి వస్తే అయిపోతుంది. వీళ్ళ వరకు ఒకసారి.
A V K Pallarao, executive engineer. Suryanarayana, D E sir, deputy executive.
ఈ నాలుగు కిలోమీటర్లు ఇలా తిరిగి వెనక్కి
పర్పుల్ ఫ్యూచర్ ఎక్స్టెన్షన్
మనకి వెళ్ళాలంటే
ఇలా సార్. ఈ షోర్ లైన్ ఇది కదా, ఇక్కడ నుంచి ఎయిట్ కిలోమీటర్స్ ఇక్కడ కనిపిస్తుంది సార్ మీకు.
అంటే ఎయిట్ కిలోమీటర్స్ రోడ్డు మీద వెళ్ళిపోవచ్చు.
అదిగోండి సార్, మీకు ఇప్పుడు
హార్బర్ మనకి ఊరు వచ్చేస్తుంది చివరికి.
బయట నుంచి
బయట
కరగ్రహారం ఫోర్ ఫోర్ కిలోమీటర్స్
గ్యాప్ ఉంటే ఇలాగే వెళ్ళిపోవచ్చు. ఫోర్ కిలో అయితే ఇలాగే వెళ్ళిపోవచ్చు. ఇలా ఛానల్ చేసుకుని తవ్వుకుంటూ వెళ్ళిపోవచ్చు, గిలకల వెళ్ళిపోవచ్చు.
ఛానల్ చేసుకుంటా గిలగలింలోకి వెళ్ళిపోతే అటు నుంచి మనకి
లేదంటే మనం ఇంకో పని చేయొచ్చు అంటే ఇలా తిరిగి కూడా బయట నుంచి తీసుకోవచ్చు.
అంటే సీలోకి వెళ్తాం కదా, సీలోకి వెళ్ళకుండా ఇక్కడ నుంచి
సీలోకి సీలోకి వెళ్ళకుండా అంటే ఇది తవ్వాల్సి వస్తాం మనం.
ఇలా లేదు సార్, ఇటు నుంచి లేదు, మనకు క్లోజ్ సో క్లోజ్ అయిపోతుంది.
ఇదంతా క్లోజ్ అయిపోతుంది. అంటే
వేరే ఇది
ఫ్యూచర్లో కావాలంటే ఓపెన్ చేసుకోవాలి.
ఫ్యూచర్లో
ఇది ఇది మ్యారిగో సిఆర్జెడ్ ఏరియా సార్.
ప్రొహిబిటెడ్ ఏరియా,
ఇది సిఆర్జెడ్ జోన్ టూలో సార్
సిఆర్జెడ్ ఏరియా అవుతుంది. సిఆర్జెడ్ పర్మిషన్స్ రావాలి మళ్ళీ.
ప్రొహిబిటెడ్ ఏరియా కదా.
మ్యాంగ్రూవ్స్ ఉన్న ఏరియా సార్. అది మనం డిస్టర్బ్ చేయకూడదు.
తవ్వడానికి అందుకనే మన కోర్టు కూడా ఇలా చర్యలు ఉన్నాయి.
ఇక్కడ లోజు ఎంత ఉంటుంది సార్?
ఇది ఎంత లేదు సార్, మైనస్ మూడు మీటర్లు నాలుగు మీటర్లు కానీ ఇది మొత్తం అంతా తవ్వుతుంది సార్.
ఇక్కడ పోర్ట్లో ఏదైనా షిప్లో వచ్చినా అది మళ్ళీ అటు వెళ్ళిపోవాలంటే కూడా మనం
పదిహేను మీటర్ల వరకు వెళ్తుంది. పదిహేను మీటర్లు, పదిహేను పాయింట్ ఏడు మీటర్లు. ఆ స్పెషల్ పదిహేను యాభై అడుగుల వరకు బయట నుంచి కూడా వచ్చేస్తాయి.
అలా కూడా రావచ్చు. ఇలా బయట నుంచి అలా కూడా వెళ్ళిపోవచ్చు.
వెళ్ళిపోవచ్చు. కానీ
అదేంటి,
మళ్ళీ
ఎవరిని రాని చాలా హై సెక్యూరిటీ, ఎందుకంటే చాలా సామాన్ దిగుమతి ఉంటుంది, ఎగుమతి ఉంటుంది.
అవును,
ఎందుకంటే ఇది కస్టమ్స్ నోటిఫైడ్ ఏరియా అయిపోతుంది ఇప్పుడు.
యా యా
కస్టమ్ నోటిఫైడ్ ఏరియా, కస్టమ్స్ కూడా దీని మీద ఇచ్చేస్తారు టోటల్గా.
పిలకలు దీని నుంచి కాలువ చూసావా, అది కనెక్టెడ్.
నాగలేరు.
అది కనెక్టెడే.
దాన్నే పెద్ద చేసుకోవాల్సింది తప్ప
నుంచి దాంట్లో పడేయచ్చు తీసుకెళ్ళి. ఆల్రెడీ క్యాంబెల్పేట వరకు క్రీక్ ఉందండి.
సార్
క్యామ్ క్యాంబెల్పేట వరకు క్రీక్ ఉంది.
ఏదన్నా
అవుతుంది సార్. బయట నుంచి పెట్టు. అవన్నీ టెట్రాపాడ్స్ అవుతున్నాయి.
ఆ టెట్రా అక్కడ కాస్టింగ్ అవుతాం,
మాంగారు అది చెప్పలా, అక్కడ కాస్టింగ్ జరుగుతుంది. అంత పైప్ అది
అదే సార్.
కాంక్రీట్ అది
నార్త్
పోర్ట్స్ వేసేసినట్టు కనిపిస్తుంది.
బ్యాటింగ్ ప్లాంట్ అక్కడే ఉందా?
హ్యాండ్ లాగా ఉన్నది.
బ్యాచింగ్ ప్లాంట్ ఇటువైపు ఉంది.
అటుపక్క అవన్నీ టెట్రా అవన్నీ
టెట్రాపాడ్లు అక్కడ క్యాష్ చేసి రెడీ చేస్తున్నాం. చేసిన తర్వాత
మళ్ళీ
అది మంగినపూడి బీచ్
మంగినపూడి బీచ్, light
అదే ఆ లైట్
light house.
house light house
house దగ్గర సార్.
మీ మీరు కూడా ఇక్కడ లైట్ హౌస్ వస్తుందా?
మనకి నార్త్ బ్రేక్ వాటర్
ఈ బర్త్ మీద లైటింగ్ అవి వస్తాయి.
లైటింగ్ ఉంటుంది.
అప్రోచ్ ఛానల్లో బోయాస్ అవి వస్తాయి సార్.
అంటే షిప్స్కి అయితే అది సరిపోతుంది ఆ లైట్ హౌస్.
మాకు
కానీ ఏంటంటే లైట్ హౌస్ అనేది ఒక జనరేషన్ దాటిపోయింది మనకి.
అవును.
పూర్వం వాడేవాళ్ళం లైట్ హౌస్లు, ఇప్పుడు అన్ని
ఆ లైట్లో ఏంటిది?
ఆ లైట్ డ్రెడ్జర్ లైట్, అది డ్రెడ్జర్ లైట్.
డ్రెడ్జర్ సార్, డ్రెడ్జర్
ఎన్ని ఇప్పుడు గట్టు కూడా తీసేస్తారు అది తీరుగా
ఈ గట్టు ఇలా తిరగటానికి
ఓపెన్.
పర్సెంట్ మాత్రమే జరిగిందని అప్పుడు, కానీ అంత కూడా లేదు నాకు తెలిసి. ఇప్పుడు దాదాపు థర్టీ సెవెన్ పర్సెంట్ అయిందని చెప్తా ఉన్నారు. మరి ఇంకా స్పీడప్ చేయిస్తాము తప్పకుండా. దీన్ని ఎంత ఫాస్ట్గా చేయాలో, అవసరమైతే పదిహేను రోజులకు ఒకసారి ఈ ప్రాంతానికి వచ్చి వాళ్ళకు కూడా ఎక్కడైనా ఇబ్బందులు ఉన్నా, ప్రభుత్వ పరంగా కానీ ఏదైనా ఇబ్బందులు ఉన్నా, లేకపోతే ఇక్కడ స్థానికంగా ఏమైనా ఇబ్బందులు ఉన్నా వాళ్ళకి సపోర్ట్గా నిలబడి ఇది కంప్లీట్ చేసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి దాన్ని ఎప్పటికప్పుడు పర్యవేక్షించి ముందుకెళ్తాం. గత వేగం చెప్పే కదా, వాళ్ళు కేవలం రాజకీయం కోసం మాత్రమే చేశారు. గతంలో మనం చూసాం, మేము ఆ రోజున పోర్టు పనులు స్టార్ట్ చేస్తే నిజంగా వాళ్ళని కంటిన్యూ చేస్తున్నట్టయితే అది టూ ఇయర్స్లో కంప్లీట్ అయిపోయింది. అది అది క్యాన్సిల్ చేయటం వల్ల కావాలని డిలే చేశారు. క్యాన్సిల్ చేసి వాళ్ళకి వేరే కృష్ణపట్నం పోర్టుతో బేరాలు ఆడుకుని కృష్ణపట్నం పోర్టుని వాళ్ళ అనుయాయులతో కొనిపించుకుని తద్వారా రాజకీయ లబ్ధి పొందడం, ఎలక్షన్స్ ముందు కేవలం స్టార్ట్ చేసినట్టుగా డ్రామాలు ఆడారు తప్ప, గతంలో మనం చూస్తా ఉన్నాం ఫస్ట్ నుంచి కూడా రెండు వేల ఆరు నుంచి మేము పోరాటం స్టార్ట్ చేసాం. రెండు వేల ఆరులో మరి రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఏడు జనవరి పదహారో తారీఖు సంక్రాంతి రోజు మా బందర్ పోర్టుని గోగులేరుకి రాసిచ్చారు. అప్పుడు పేరు నాని గారు శాసనసభ్యులుగా ఉండి నాకేమీ అబ్జెక్షన్ లేదు, మీరు పోర్టు ఎక్కడైనా కట్టుకోండి అని చెప్పి ఆయన సంతకం పెట్టించేశారు. తర్వాత ఎన్ని డ్రామాలు ఆడారో చూసాం, మేము ఎన్ని పోరాటాలు చేసాము. ఆ రోజున ఆ పోరాటాల ఫలితమే ఇవాళ ఈ పోర్టు ఇక్కడ నిలబడింది. అది జగమెరిగినటువంటి సత్యం. దీన్ని కంప్లీట్ చేయటమే మా ఆకాంక్ష. ఈ ఖచ్చితంగా ఈ పోర్టుని చాలామంది మమ్మల్ని అవమానపరిచారు. టెంట్లో కూర్చుని మేము నిరాహార దీక్షలు చేస్తున్నప్పుడు మీకు పని పాట లేదా, పనికిరాదంట కదా ఈ నేల. నేను ఆ రోజు చెప్పా, సముద్రంలోనే ఈరోజు అక్కడ నిర్మాణాలు జరుగుతుంటే మన పోర్టు ఎందుకు పనికిరాదని చెప్పి ఆ రోజున మేము అందరం కూడా సమాధానాలు చెప్పడం జరిగింది. మేము ఉద్యమాలు చేస్తూ ఉంటే ఇది ఒక నిర్మాణాత్మకంగా చేస్తున్నటువంటి, కేవలం నిర్మాణాత్మకం కాదు, కొంతమంది ఆర్టిస్టులు పెట్టి చేస్తున్నారని చెప్పారు ఆ రోజున. ఒకసారేమో మా అమ్మ మీదొట్టు పెదపట్నం పోర్ట్ అన్నారు, ఒకసారేమో రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో పోర్టు రాకపోతే కోనేటి సెంటర్లో ఇవాళ కూడా డ్రామాలు ఆడుతూ ఉన్నారు. అవన్నీ కాదు, డ్రామాలు కాదు మనకు కావాల్సింది. మన ప్రాంతాల మీద మనకున్నటువంటి అవకాశాన్ని ఈ ప్రాంత అభివృద్ధుల కోసం ఉపయోగించాలి. రాజకీయాలు శాశ్వతం కాదు, పదవులు శాశ్వతం కాదు. మనకు వచ్చినటువంటి అవకాశాన్ని మన ప్రాంతాల అభివృద్ధి కోసం చేస్తే వెనకబడినటువంటి ఈ జాతులన్నీ కూడా ముందుకెళ్ళడానికి అవకాశాలు వస్తాయి, ఈ ప్రాంతాలన్నీ కూడా అవకాశాలు వస్తాయి. ఆ లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం. ఖచ్చితంగా సాధిస్తామనే పూర్తి నమ్మకం, విశ్వాసం మాకుంది. ప్రజల చిరకాల వాంఛ, అనేక పోరాటాల ఫలితంగా వచ్చినటువంటి పోర్టు మన మచిలీపట్నం పోర్టు. ఈ పోర్టు పనుల్ని వేగవంతంగా పూర్తి చేయాలి. ఈ పోర్టు పనుల ద్వారా ఈ ప్రాంతానికి రేపు భవిష్యత్తులో ఒక చక్కటి బంగారు భవిష్యత్తు రావాలని చెప్పి ఎంతోమంది మనం ఆకాంక్షిస్తూ వచ్చాం. ఇవాళ అవన్నీ కూడా మరి ఒకసారి అధికారులతో ఎంత పర్సెంట్ అయింది వర్క్స్ అని చెప్పి రావడం జరిగింది. గతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఇక్కడ రావడం, వారు కూడా మరి పనులు వేగవంతం చేయమని చెప్పడం అక్టోబర్ జరిగింది.
మరి ఇప్పటికీ దాదాపు ముప్పై ఏడు శాతం పనులు పూర్తయినాయని చెప్పి చెప్తా ఉన్నారు. ఇంకా వన్ ఇయర్లో రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ నాటికి కంప్లీట్ అవుద్దని చెప్తా ఉన్నారు. మేము మ్యాక్సిమం జూన్ కల్లా కంప్లీట్ చేయడానికి ప్లాన్ చేసుకోమని చెప్ చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు బ్రేక్ వాటర్స్ అయిపోయినాయి. ఇటు సౌత్ బ్రేక్ వాటర్ కానీ నార్త్ బ్రేక్ వాటర్ కానీ కంప్లీట్ చేశారు. అలాగే నాలుగు బర్తులకు సంబంధించినటువంటి పైలింగ్ అయింది. దానిపైన ప్లాట్ఫామ్ వేయాలి. ఆ ప్లాట్ఫామ్ కూడా పూర్తి చేస్తామని చెప్తా ఉన్నారు. అలాగే డ్రెడ్జింగ్ పనులు ఏదైతే షిప్ రావడానికి కావాల్సినటువంటి డ్రెడ్జింగ్కి సంబంధించి ఆరు డ్రెడ్జర్లు ఇక్కడ ఇప్పుడు డ్రెడ్జింగ్ చేస్తూ ఉన్నాయి. దాదాపు పదిహేడు మీటర్ల దగ్గర దగ్గర ఈ డ్రెడ్జింగ్ ఇక్కడ చేయటం జరుగుతుంది. దీన్ని డ్రెడ్జింగ్ కంప్లీట్ అయిన తర్వాత మొత్తం గోడౌన్స్కి సంబంధించినటువంటి షెడ్స్ కానీ ఆ వర్క్ కూడా జరుగుతూ ఉంది. అడ్మినిస్ట్రేషన్ బ్లాక్స్ కానీ, అలాగే రోడ్డు కూడా దాదాపు two hundred metres road railway line సంబంధించిన కూడా వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఇదే కాకుండా అటు నార్త్ నా ఎన్హెచ్ సంబంధించినటువంటి వాళ్ళతో కూడా మరి మాట్లాడి మిగతా రోడ్డు కూడా అటు విజయవాడ రోడ్డుకి అటు పెడన రోడ్డుకి కనెక్టివిటీకి కూడా ఆల్రెడీ ల్యాండ్ ఎక్విజిషన్ దాదాపు అంతా కూడా పూర్తయిపోయింది. ఇంకా దీన్ని ఫాస్ట్గా పూర్తి చేసుకోవడమే. అయితే ఇప్పుడు ఈ పోర్టుతో పాటు అనుబంధ పరిశ్రమలకు కూడా సంబంధించి కూడా ఒక ప్లానింగ్ చేయాలని చెప్పి మన ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రోగ్రెస్ కూడా రేపు కలెక్టర్ కాన్ఫరెన్స్ ఉంది ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖుల్లో. గౌరవ ముఖ్యమంత్రి గారి సమక్షంలో జిల్లా కలెక్టర్లు అలాగే అధికారులు హెచ్ఓడీలు అందరూ ఉంటారు. వాళ్ళందరి సమక్షంలో కూడా రేపు ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏమైనా కూడా వాళ్ళకి చెప్పి దీన్ని కంప్లీట్ చేయడానికి కావాల్సినటువంటి అన్ని ఇప్పుడు ఆల్రెడీ అనుమతులన్నీ కూడా వచ్చున్నాయి, డిజైన్స్ అన్నీ కూడా ఫైనల్ అయిపోయినాయి. కాబట్టి ఇంక పనులు వేగవంతంగా పూర్తి చేసుకోండి. ఎందుకంటే త్రీ మంత్స్లోనే మ్యాక్సిమం చేయగలుగుతారు. సమ్మరు రేపు మళ్ళీ రైనీ సీజన్ స్టార్ట్ అయిన తర్వాత పనులు మళ్ళీ కొద్దిగా స్లో అవుతాయి. కాబట్టి ఏదైతే గ్రౌండ్ గ్రౌండ్ వర్క్ సంబంధించినటువంటి అంతా కూడా బేస్మెంట్లు కానీ ఇలాంటివన్నీ కూడా కంప్లీట్ చేయమని కోరటం జరిగింది. మరి ఇది మనందరి ఆకాంక్ష. తప్పకుండా మన మంచి పోర్టు కింద అమరావతికి దగ్గరగా ఉంటుంది, అటు హైదరాబాద్కి దగ్గరగా ఉంటుంది. కాబట్టి దీనికి మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి ఖచ్చితంగా చెప్పొచ్చు. ఇది ఫస్ట్ ఫేజ్లోనే నాలుగు బర్తులు, టోటల్ పదహారు బర్తులు వస్తాయి. ఆ పదహారు బర్తులు కూడా గతంలో మేము ఏదైతే డిజైన్ చేయించామో నవయోగ అనేది అదే డిజైన్తో మరి ఇప్పుడు మరి మెగా సంస్థ వాళ్ళు కూడా ముందుకెళ్ళడం జరుగుతుంది. ఇది అయిన తర్వాత దీని ఆపరేషన్స్కి సంబంధించి వీళ్ళు ఓన్లీ కన్స్ట్రక్షన్కి మాత్రమే చేస్తారు. తర్వాత ఆపరేషన్స్ కూడా ఒక మంచి సంస్థకి ముఖ్యమంత్రి గారు ఆలోచిస్తున్నారు. ఆ సంస్థ ఇచ్చిన ద్వారా రేపు అటు ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్లు పెద్ద ఎత్తున జరిగేదానికి అవకాశం ఉంది. ఇది సెకండ్ ఫేజ్లో మళ్ళీ దీన్ని ఇరవై రెండు మీటర్లకు కూడా ఫ్యూచర్ ప్లాన్ ఉంది. కాబట్టి ఒక మంచి భవిష్యత్తు ఈ మచిలీపట్నం పోర్టు రాబోతుందని చెప్పి ఆకాంక్షిస్తా ఉన్నాను.